హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు నిమ్మకాయ పులుసుతో పచ్చడి తయారు చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఇది యూట్యూబ్లో ఎక్కడా లేదండి, నేనే ఫస్ట్ టైం పెడుతున్నాను. ఇది మన అమ్మమ్మలు నానమ్మలు చేసుకునే వంటకం అండి. నేనైతే ఎక్కడ తినలేదు కూడాను, మా అమ్మ వాళ్ళు కూడా ఎప్పుడూ చేసింది లేదు. మన జేజి నానమ్మలు వాళ్ళు చేసేవాళ్ళంటండి. ఇది మనం ఇప్పుడు ఈ కాయలన్నీ కూడా మా చెట్టుకు కాసినటివేనండి. ఓన్లీ పులుసు మాత్రానికి కావాలండి. ఇప్పుడు ఈ పచ్చడికి మా అత్తయ్య చెప్తుంది, నేను చేస్తున్నాను. మా అత్తయ్య దబ్బలు కట్ చేసి పక్కన పెడుతుందండి, నేను పులుసు పిండుతున్నాను. నేను ఇప్పుడు ఈ నిమ్మకాయ దబ్బ మొత్తం కంప్లీట్గా పిండట్లేదండి. జస్ట్ ఒక్క రవ్వ అంటే ఫిఫ్టీ పర్సెంట్ మాత్రానికే పిండి ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ ఆ దబ్బలోనే ఉంచుతున్నానండి. ఎందుకు అనేది నేను తర్వాత చెప్తాను మీకు. అంటే ఆ దబ్బల్లో నేను పిండేసిన దబ్బల్లో కూడా నిమ్మరసం ఉంది, అదొకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనము పులుసుని వేరు చేసుకుందామండి. ఈ విధంగా నిమ్మకాయలు మనకి ఎంత కావాలా అనేది మనం చూసుకోవాలి. నేను ఈ గిన్నెకి సగాటికి చేస్తున్నానండి. అంటే నాకు దగ్గర దగ్గర ఒక రెండు గ్లాసుల పులుసు దాకా వచ్చిందండి. ఆ రెండు గ్లాసుల పులుసుకి ఎంత మోతాదు కావాలా ఏంటి అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. అంటే మీడియం గ్లాస్కండి. ఈ విధంగా పులుసుని తీసుకొని ఈ దబ్బలన్నింటినీ ఒక పక్కన పెట్టుకుందామండి. నిమ్మకాయల్ని కడిగి ఆరబెట్టానండి. ఇదిగోండి, ఇందాక నేను పులుసు కోసం పిండిన దబ్బల్లో ఉప్పు పసుపు వేసి దబ్బల్ని ఎగరేసి పక్కన పెట్టేస్తున్నానండి. వీటి ప్రాసెస్ నెక్స్ట్ వీడియోలో చూసుకుందాము. ఎందుకంటే ఈ దబ్బలతో కూడా నేను పచ్చడి తయారు చేస్తున్నాను. ఇదిగోండి, ఈ విధంగా ఉప్పు పసుపు వేసి త్రీ డేస్ ఇట్లానే పక్కన పెట్టేశాను మూత పెట్టి. ఇప్పుడు మనం పులుసుకి ఏమేం కావాలనేది చూసుకుందామండి. మూడు స్పూన్ల ధనియాలు, మూడు స్పూన్ల మినప్పప్పు, మూడు స్పూన్ల పచ్చెనగపప్పు, మూడు స్పూన్ల ఆవాలు, మూడు స్పూన్ల మెంతులు, ఇవన్నీ కూడా తీసుకోవాలండి. ఇవన్నీ కూడా మంచిది ఆరోగ్యానికి కూడాను. ఎండుమిరపకాయలు మీ కారానికి తగ్గట్టండి. ఇంగువ మెయిన్ అండి అన్నిటికంటే ఈ పచ్చడికి. ఇది అసలు నిమ్మకాయ ఊరగాయ అని చెప్పేసి మనం తినే వరకు తెలియదండి. నిమ్మకాయ పులుసుతో చేస్తాం కదా, పచ్చడిలాగానే ఉంటుందండి. నిజంగా చాలా బాగుంటుంది. వీటిలన్నిటినీ కూడా సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. మెయిన్ వేయించే దాంట్లోనే ఉంటుందండి ఈ మసాలా అంతా కూడాను. మంచి సువాసనతో చాలా బాగుంటుంది. బాండ్లు పెట్టుకొని వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుందండి. వన్ టీ స్పూన్ ఆయిల్ తీసుకొని తగినన్ని మిరపకాయలు వేసుకోండి. అంటే మీ పులుపు కారానికి తగ్గట్టు కొంచెం కారం ఉంటేనే బా బాగుంటుందండి. ఎందుకంటే పులుపు ఎక్కువ ఉంటుంది కదా నిమ్మకాయలు, సి విటమిన్ కదండి, మంచిది.
ఫస్ట్ నేను ధనియాలు యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే ధనియాలు వేగవండి, లేటుగా వేగుతాయి. లేటుగా వేగితే మిక్సీ కూడా సరిగా అవ్వవు. అంటే కొంచెం బరక బరకగా అట్లా ఉంటాయన్నమాట. బాగా వేగాయి అనుకోండి ధనియాలు, మిక్సీ కొట్టినప్పుడు బాగా మెత్తగా అవుతుంది పొడి కూడాను. అందుకని నేను వన్ బై వన్ యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ ధనియాలు యాడ్ చేసిన ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత నేను మినపప్పు యాడ్ చేసుకుంటున్నాను. అంటే లేటుగా వేగేటి ఏవో అవి ముందుగా యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ వేగిన తర్వాత ఆవాలు, మెంతులు లాస్ట్కి యాడ్ చేస్తానండి. ఎందుకంటే అవి కొంచెం తొందరగా వేగిపోతాయి. మినప్పప్పు, పచ్చెనపప్పు ఇవన్నీ లేటుగా వేగుతాయి. చాలామంది జలుబు చేసినప్పుడు, అంటే కోల్డ్గా ఉన్నప్పుడు, దగ్గు వచ్చేటప్పుడు నిమ్మపండు తినకూడదు, కమలాలు తినకూడదు, బత్తాయి తినకూడదు అంటారండి. అదంతా ఏం లేదండి. సి విటమిన్ ఉండే ఫుడ్డే మనం తీసుకోవాలి. ఈ టైంలో ఇటువంటివన్నీ అంటే నిమ్మకాయ, దానిమ్మ, బత్తాయి ఇట్లాంటి పండ్లు తీసుకున్నందువల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనకు రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఇదిగోండి మసాలా అంతా కూడా వేగిపోయిందనమాట. ఈ విధంగా వేగితే చాలండి. ఇవన్నీ కూడా ఇప్పుడు మెత్తగా మిక్సీ కొట్టుకోవాలి. ఇప్పుడు మనము ఇదిగోండి చల్లారినాయి. ఇప్పుడు మనము మెత్తగా మిక్సీ కొట్టుకుందాము. ఈ మసాలా వల్ల మొత్తం పచ్చడి టేస్టే మారిపోతుందండి. చాలా బాగుంది. మన పూర్వీకులు చూడండి, మనం ఇప్పుడు కొత్త కొత్త రకరకాలుగా చేస్తాం, వాళ్ళు అప్పట్లోనే ఎన్ని రకాలు చేసుకునేవాళ్ళు. ఇదిగోండి మెత్తగా మిక్సీ కొట్టేశాను. ఇదంతా కూడాను పులుసులో కలుపుతుందండి మా అత్తయ్య. ఉండలు లాంటివి ఏం కట్టకుండా బాగా నీట్గా కలుపుకోవాలి. ఇది చేసిన రోజుకి నెక్స్ట్ డేకి చాలా తేడా వచ్చిందండి. అంటే కొంచెం గట్టిపడింది అన్నమాట. మా అత్తయ్య చెప్తూనే ఉండింది, అంటే పచ్చడి అంటున్నావు కదా అత్తమ్మ, మరి లిక్విడ్గా పులుసులాగా ఉందే అని చెప్పేసి అడిగాను. తను నాకేం చెప్పిందంటే, పప్పులు ధనియాలు అవన్నీ వేసాం కదమ్మా, ఊరుతుంది, ఊరి నెక్స్ట్ డేకి కొంచెం గట్టి పడుతుంది, మరీ గట్టి పడుతుంది కానీ కొంచెం గట్టి పడుతుంది అని చెప్పేసి చెప్పిందండి. ఇప్పుడు నేను ఆ పులుసులోకి తిరగమాత వేస్తున్నాను. మీ ఇష్టం అండి, ఇందులో కరివేపాకు, ఎండుమిర్చి అవి కూడా వేసుకోవచ్చు. నాకు కారానికి తగ్గట్టు నేను ఆల్రెడీ వేసేస్తున్నాను. అందుకే ఆవాలు, మినప్పప్పు, ఇంగవ, పచ్చెనగపప్పు వేసాను. ఇంగవ మెయిన్ అండి. కొంచెం ఒక అర టీ స్పూన్ వరకు ఇంగవ యాడ్ చేశాను. ఇంగవ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇదంతా కూడాను వేడి మీద వేసినా ఏం కావట్లేదండి. చాలామంది నా కామెంట్లో ఇంతకుముందు చింతపండు పులుసు చేసినప్పుడు వేడి మీద ఉడకబెడితే కొంచెం చేదొస్తుంది కదా నిమ్మకాయ అని చెప్పేసి అనుండారు. అదంతా ఏం లేదండి, మేము నిమ్మకాయలు కొంచెం ఎక్కువే వాడతాము. ఎందుకంటే మా సైడు నిమ్మ చెట్లు అవన్నీ కూడా కొంచెం ఎక్కువ.
మా నా మా అమ్మ వాళ్ళకి నిమ్మ చెట్లు ఉండేటివండి. అందుకని మేము నిమ్మకాయలు బాగానే వాడతాము. అందుకని వాటి గురించి తెలుసు మాకు, అందుకోసం చెప్తున్నాము. మేము వేడి చేసినా కానీ చేదు రావడం అట్లా ఏముండదండి. ఇప్పుడు చూడండి, అంటే కొంచెం పులుసులాగా ఉంది కదా, ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని యాడ్ చేసుకోవచ్చండి. ఇంతేనండి, రెడీ అయిపోయింది. దీన్ని కంటైనర్లో తీసి పెట్టుకోవాలి. అంటే ఏదైనా డబ్బాల్లో కానీ గాజు సీసాలో కానీ తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెక్స్ట్ డేకి ఎట్లా ఉంటుంది అనేది కూడా నేను చూపిస్తాను. నెక్స్ట్ డేకి కొంచెం గట్టిపడిందండి. ఇది వచ్చేసి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినొచ్చు. లేదు అంటే ఇడ్లీలలోకి, దోశల్లోకి, పొంగల్లోకి అన్నిట్లోకి బాగుంటుందండి. దీంట్లోకి మెయిన్ మీరు చూసుకోవాల్సింది కారము, ఉప్పు అండి. ఈ మసాలా దినుసుల వల్ల కొంచెం మంచి పచ్చడి టేస్ట్ వస్తుంది. మనకు మెయిన్ ఈ ఉప్పు కారం పర్ఫెక్ట్గా ఉండిందంటే పులుపు డామినేషన్ చేయదండి. లేకుంటే నిమ్మకాయ పచ్చడిలో పులుపు డామినేషన్ చేస్తుంది. మా అత్తయ్య ఆ పచ్చడి కలిపిన గిన్నెలో అందరికీ ముద్దలు కలిపి పెడుతుంది. మా ఇంట్లో అందరికీ ఇష్టం అండి ఈ విధంగా తినడం అంటే. లాస్ట్న అంటే పచ్చడి ఏమన్నా చేసినటివి ఉంటాయి కదండి, ఆవకాయి ఇట్లాంటివన్నీ కూడాను, అట్లాంటివి చేసినటి మా అత్తయ్య అందరికీ ఈ విధంగా ముద్దలు కలిపి పెడుతుంది. ఈ ఇట్లాంటివి మంచి టేస్ట్ అనిపిస్తాయండి. ఇవి మా పిల్లలు వేడి వేడి అన్నంలో నెయ్యి వేసి పెట్టమన్నారండి. వాళ్ళ కోసంగా అని చెప్పేసి నెయ్యి వేసి వేడి వేడి ఆ పచ్చడి అంటే అప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి పులుసులాగా ఉందనుకోండి, నెక్స్ట్ డేకి ఎట్లా ఉంటుంది అనేది కూడా నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. వన్ డే అవ్వాలండి. వన్ డే తర్వాత నాకు గట్టిపడింది. దాని తర్వాత వీడియో తీసి మీకు చూపెడుతున్నాను. ఇది ఆ డేదే అనమాట. కొంచెం పులుసులాగా ఉంది కదా, అది చాలా బాగా కుదిరిందండి. మన పూర్వీకులు ఎంత మంచి వంటకాలు చేసేవాళ్ళు కదండి. ఇదిగోండి, ఇది నెక్స్ట్ డేదన్నమాట. చూడండి ఎట్లా అయిందో. అంటే పప్పులు అన్నీ కూడా పీల్చేస్తాయండి, ఇంక వేరే ఏం లేదు ఇక్కడ. ఆ పులుసునంతా కూడా పీల్చేసి గట్టిపడింది అన్నమాట పచ్చడి. చాలా బాగుందండి. మీరందరూ కూడా ట్రై చేయండి. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. లైక్ కొట్టిన తర్వాత కామెంట్ పెట్టడానికి ట్రై చేయండి. Thank you for watching.